నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, మనకి ఎన్నో రకాల చిరకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటాము, అది ఒక డ్రీమ్గానే మిగిలిపోతుంది కానీ మన కల అనేది నెరవేరనే నెరవేరదు. అలాంటి కోరిక ఏదైనా సరే మనం నెరవేర్చుకోవాలి అని అంటే కనుక ఒక అన్నాసి పువ్వు అనేది ఒకటి ఉంటే చాలండి. ఆ పువ్వుతో కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కనుక చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక సరదాగా చేసినా కూడా మీకే తెలుస్తుంది ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఆ పరిహారం అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. నిజంగా అండి, వరాహి అమ్మవారిని తలుచుకొని మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామంటే పచ్చకర్పూరంతో కానీ, లవంగం కానీ, యాలకులతో కానీ, బిర్యానీ ఆకుతో కానీ, ఇలాగా మసాలా దినుసులతో ఉపయోగించే ఒక్కొక్క వస్తువుకి కూడా ఒక్కొక్క శక్తి ఉందండి. అలాగే ఈరోజు చూడబోయే ఒక వస్తువు ఏంటి అని అంటే అన్నాసి పువ్వు అండి. అన్నాసి పువ్వుని మీరు చూసే ఉంటారు, అది ఒక స్టార్ లాగా ఉంటుందన్నమాట. ఆ అన్నాసి పువ్వుకి చాలా వరకు కూడా శక్తి ఎక్కువ అండి. ఆ అన్నాసి పువ్వును కనుక మన అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఒక మంత్రం అనేది ఉందండి. ఒక బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం అనేది ఉంది. ఆ మంత్రాన్ని కనుక మనం అనుకుంటే నిజంగా ఒక 2 నిమిషాల పాటు ఇలా చేస్తే కనుక మన కోరిక ఎలాంటిదైనా సరే, మన చిరకాల కోరిక అయినా అయ్యి ఉండొచ్చండి, అది ఎప్పటికైనా అసలు తీరనే తీరదని అనుకున్న కోరికైనా కూడా ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆ పరిహారం అనేది ఎందుకోసం చేయాలి అని అంటే, నిజంగా అండి చాలామంది ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక ఆశ అనేది ఉంటుంది, అసలు ఒక కారు కొనాలనే ఆశ అనేది ఉంటుంది, ఒక ఫారెన్ వెళ్ళాలనే ఆశ అనేది ఉంటుంది. అసలు మేము చాలా కష్టపడుతున్నాం అక్క, మేము ఎలా సాధ్యమో మాకు మేము ఎలా చేయగలము అని అనుకునే విషయాలను కూడా సాధ్యం చేయగలిగే శక్తి అనేది ఈ అన్నాసి పువ్వుకుందండి. నిజంగా చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పువ్వు అండి ఇది. మనం బిర్యానీ దినుసులలో మనకందరికీ కూడా బిర్యానీ ఆ ప్యాకెట్ మసాలా దినుసుల ప్యాకెట్ కొనేటప్పుడు దాంట్లో ఇస్తారండి. ఇది ఖచ్చితంగా మనకి అన్ని కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుందనమాట. అలాంటిది ఒకే ఒక పువ్వు చాలన్నమాట. ఎలాంటి అసాధ్యమైన విషయాలను కూడా సాధ్యం చేయగలిగే శక్తి అనేది ఈ అన్నాసి పువ్వుకుంది. ఎలా అక్క ఇలాగా అవకాశాలు వస్తాయి మాకు, మేము చాలా బీదవాళ్ళం, మేము ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టమైన విషయం కదా అన్న విషయాలు కూడా ఖచ్చితంగా అమ్మవారు అమ్మవారిని తలుచుకొని మనం చేసే ఈ పని ఖచ్చితంగా మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తుందండి. ఏదో ఒక రకంగా అవకాశాలు రావటం, ఖచ్చితంగా మనం చేసే పనులను బట్టి కానీ మంచి మంచి అవకాశాలు రావటం, మన కలలు తీరడం అనేది ఖాయమండి. ఇంకా ఆ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒకే ఒక్క అన్నాసి పువ్వు అండి. ఈ అన్నాసి పువ్వుని మీరు తీసుకొని అంటే రాత్రిపూట పడుకునే ముందు మీరు అరచేతిలో పెట్టుకొని, మీరు కుడి చేతికి అరచేతిలో పెట్టుకొని ఈ ఒకే ఒక అన్నాసి పువ్వును అరచేతిలో పెట్టుకొని మీరు ఏం చేస్తారనంటే మీ కోరిక ఏదైతే ఉందో అది ఫస్ట్ మనసులో అనుకోండి. మనసులో అనుకోవడం అని అంటే మీరు సొంతిల్లు కట్టుకొని ఇప్పుడు అద్దెకు ఉన్నామక్క చాలా కష్టపడుతున్నాము అని అనుకునే వాళ్ళకి కూడా చక్కగా ఒక సొంతిల్లు మీరు అనుకున్నట్టుగా ఒక సొంతిల్లు కట్టుకొని ఆ సొంతింట్లోకి మీరు వెళితే గృహప్రవేశం చేసుకొని వెళితే ఎలా అయితే ఫీల్ అవుతారో, ఎలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతారో, అమ్మో మేము కూడా మా వల్ల కూడా సాధ్యమవుతుందని అస్సలు అనుకోలేదక్క, ఇలాంటి ఒక పరిహారాన్ని చెప్పినందుకు చాలా ధన్యవాదములని అమ్మవారికి తెలియజేస్తారు మీరు ఖచ్చితంగా. అలాంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఒక కారు కొనుక్కోవాలని అనుకున్న వాళ్ళు కారు కొనుక్కున్నాం, మేము ఎలాగైనా సరే కష్టపడి కారు కొనుక్కున్నాం, కారులో వెళుతూ ఉన్నప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతారో అలా ఆలోచించుకుంటూ చేయండి. ఇంకా కూడా ఫారెన్ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఫారెన్ వెళ్ళడానికి నిజంగా ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు ఒక ఫ్లైట్లో మనం వెళ్ళగలుగుతున్నాం, ఫస్ట్ టైం ఫ్లైట్లో వెళుతున్నాం అక్క మేము అనుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఎంత యాంగ్జైటీగా ఫీల్ అవుతామో అలాంటి ఒక హ్యాపీనెస్తో మీరు ఇది చేయాలండి. అలాగా నా కోరిక తీరితే హ్యాపీగా ఎలాగైతే ఉన్నానో చేసి తీరింది అని అనుకొని అమ్మవారి దగ్గర ఈ పరిహారాన్ని చెబుతూ, అంటే ఈ పరిహారం చేస్తూ మనం ఈ మంత్రాన్ని అనుకోవాలండి. చక్కగా ఒక అనాసి పువ్వు తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు అనుకోవాలండి. 11 సార్లు 11 రోజులు చేయాలన్నమాట. మీరు ఒక బ్రహ్మ ముహూర్తంలో చేసే వాళ్ళైనా సరే ఏ టైంలో అయినా సరే చేయొచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిదండి. చాలా శక్తివంతమైన పరిహారం అనమాట ఇది. మనకి చేసి చాలామంది అక్క మేము ఇలా చేసాము, ఇది ఈ వీడియో కూడా మీ దాంట్లో పెట్టండి అక్క, మాకు చాలా బాగా పనిచేసింది అని చెప్పి కూడా ఎంతోమంది తెలియజేశారు. అందువల్ల మీకు మళ్ళీ కూడా నేను రిపీట్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాము, చెప్పినందుకు వాళ్ళు ఫాలో చేసి మంచి ప్రయోజనాన్ని పొందారనమాట. అలాగా మీరు కూడా చక్కగా పొద్దున్నే లేవగానే బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే 5 గంటలకు లేసినా 6 గంటలకు లేసినా అలాగా చేయండి. లేదంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళైనా సరే ఒక డిస్టర్బెన్స్ లేకుండా అయినా సరే మీరు చేసుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికోసం టైం కేటాయించి చేయాలని ఏమీ లేదు. అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పడుకునేటప్పుడు చేసుకోండి. ఆఫీస్లో ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది అని అనుకున్నారనుకోండి, ఇంటికి నైట్ షిఫ్ట్, ఆఫీస్లో ఉన్న వాళ్ళు నైట్ షిఫ్ట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం టైం అనేది ఫ్రీగా ఉన్న టైం అనేది దొరుకుతుంది. అలాంటి టైంలో అయినా చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలు చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలకి ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే మంచి మంచి ఉద్యోగాలు రావాలి, అలాంటి ఉద్యోగం నేను సంపాదించి మంచి ఒక ల్యాక్స్లో జీతం తీసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటానో, నేను మా అమ్మ నాన్న వాళ్ళకి ఎంత హ్యాపీగా చెప్తాను అని అనుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో మనం అని అన్నట్టుగా అనుకొని ఈ మంత్రాన్ని అనుకోవాలన్నమాట. 11 రోజులు రోజు కూడా ఈ ఒకే టైం మనం ఫాలో అవుతున్నాం అనుకోండి, అదే టైం అని ఫాలో అవ్వాలి. కానీ 11 రోజులు కూడా గ్యాప్ లేకుండా చేసుకోవాలండి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే చేసుకోవచ్చు. ఇంకా మధ్యలో గ్యాప్ లేకుండా చేసుకోండి. ఒకవేళ గ్యాప్ వచ్చిందనుకోండి, పీరియడ్స్ వచ్చాయి లేడీస్కి అని అనుకుంటే ఆ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మీరు స్టార్ట్ చేసుకుంటే మంచిది. ఒకవేళ చేస్తూ చేస్తూ మధ్యలో తెలియకుండా నాకు ఇలా జరిగిందక్క అని అనుకున్నారనుకోండి, మళ్ళీ కూడా మనం కంటిన్యూ చేయడానికి కుదరదు, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే. అలాగ చక్కగా నమ్మకంతో మీరు ఒక 11 డేస్ ఇలా చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు దొరుకుతుందనమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఓం రింగ్ అం ఓం కిలి అంగ్ అనే ఈ బీజాక్షరం అండి. చాలా శక్తివంతమైన ఒక బీజాక్షరం. ఇది మనకి తెలిసిన ఒక ఆయన చెప్పడం వల్ల మనకు తెలిసిందండి. ఇది అమ్మవారి బీజాక్షరాలతో పాటు ఆ మంత్రాలు ఎంత శక్తివంతమైనది, ఈ మంత్రం కూడా ఇలా అనాసి ఫలం పువ్వుతోటి మనం చేస్తూ ఇలాంటి ఒక మంత్రాన్ని అనుకుని చేస్తే వెంటనే నాకు రిజల్ట్ దొరికిందక్క అని చెప్పేసి మనకు చెప్పడం వల్ల ఈ మంత్రాన్ని మీకు మళ్ళీ తెలియజేస్తున్నానండి. ఓం రింగ్ అం ఓం కిలి అంగ్ అనే ఈ మంత్రాన్ని 11 సార్లు అనుకోండి. 11 రోజులు ఖచ్చితంగా చేయాలండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు దొరుకుతుంది. ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అంటే ఈ 11 రోజులు కూడా ఒకే అన్నాసి పువ్వుతో చేయాలన్నమాట. రోజు కూడా ఒక్కొక్క అన్నాసి పువ్వు తీసుకొని చేయాలా అన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అలా కాదు, మీరు ఈ రోజు చేశారనుకోండి ఈ అన్నాసి పువ్వుని మీ బ్యాగ్లో, మీరు ఆఫీస్లో చేసుకోవచ్చాక నాకు టైం ఉంటుంది ఫ్రీగా ఉంటానని అనుకున్నప్పుడు మీరు బ్యాగ్లో వేసుకెళ్ళండి, మీ పర్సులో పెట్టుకోండి. మళ్ళీ తర్వాత రోజు చేసేటప్పుడు అదే అన్నాసి పువ్వుని తీసుకొని మళ్ళీ ఈ మంత్రాన్ని 11 సార్లు అనుకుంటూ మళ్ళీ పర్సులో పెట్టుకోండి. అలాగే 11 రోజులు కూడా ఒకే ఒక్క అన్నాసి పువ్వు ఉంటే సరిపోతుందండి. ఇంకా ఈ 11 రోజులు అయిపోయిన తర్వాత అన్నాసి పువ్వుని ఏం చేయాలి అని అంటే కనుక ఒక చిన్న ప్రమిద ఏదైనా తీసుకొని అందులో కొంచెం నెయ్యి అండి, ఒక 2 చుక్కలు నెయ్యి వేసి చక్కగా మీరు ఒక చిన్న కర్పూరం బిళ్ళ దాంట్లో వేసి వెలిగించేయాలండి. ఇలా చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు దొరుకుతుంది. ఇంకా ఇది ఈరోజు మన వీడియో అండి. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.